ఇప్పుడు ఏ Nizam అయితే తీసుకున్నాడో అదే అదేవిధంగా నేను ఇండియాలో జాయిన్ అవ్వను, ఇండిపెండెంట్గా ఉంటానని చెప్పాడు ఇంకొక మహారాజు. ఎవడు? Hari Singh of Dogra empire, J and K. ఇప్పుడు ఆ hari singh గారి బర్త్డే ఈ ఏడాది నేషనల్ holiday గా సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ ఇది విమోచన అనడం, అక్కడ ఎవడైతే అదే పొజిషన్ తీసుకున్నాడో వాళ్ళని పెద్ద గ్లోరిఫై చేసి అది నేషనల్ holiday అనడం అంటే అర్థం ఏంటి? మతోన్మాద ఘర్షణలు పెంచడం. Nizam Muslim, Raja Hari Singh Hindu. So Hindu కనుక హీరో, ముస్లిం కనుక విలను. కానీ చేసిన పని ఒకటే ఇద్దరు. సో ఈ రకంగా చరిత్రను మార్చి వాళ్ళ మతోన్మాద రాజకీయాలకి అనుకూలంగా చరిత్రని మార్చడానికి ప్రయత్నం ఇదంతా.
సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ABP దేశానికి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో చేసిన విమర్శ ఇది. ఇప్పుడు బీజేపీ తీసుకున్న ఈ నిర్ణయం చుట్టూనే దేశ రాజకీయాలు తిరుగుతున్నాయి. సెప్టెంబర్ పదిహేడవ తేదీన హైదరాబాద్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. ఆఖరి Nizam మెడలు వంచి నాటి కాంగ్రెస్ పార్టీ మనిషి, కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో జరిగిన సైనిక చర్యను ప్రశంసిస్తూ బీజేపీ విమోచన దినోత్సవాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. మరి Nizam లాగానే కశ్మీర్ సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లో కలపకుండా తాత్సారం చేసిన కశ్మీర్ ఆఖరి మహారాజు hari singh పుట్టినరోజు మాత్రం అధికారిక సెలవుగా ప్రకటించడంపైనే ఇప్పుడు విపక్షాలన్నీ మండిపడుతున్నాయి. అసలు ఎవరీ hari singh? ఒక్కసారి చరిత్రలోకి వెళ్తే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కశ్మీర్ మహారాజు ప్రతాప్ సింగ్ మరణం తర్వాత డోగ్రా వంశం నాలుగో మహారాజుగా పాలనా పగ్గాలు చేపట్టారు ప్రతాప్ సింగ్ మేనల్లుడు hari singh. Pratap సింగ్కి వారసులు ఎవరూ బతికి లేకపోవడంతో హరిసింగే మహారాజుగా అధికారాన్ని చేపట్టారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్కు స్వతంత్రం సిద్ధించిన తర్వాత కూడా తమ సంస్థానాలను భారత్ యూనియన్లో విలీనం చేయడానికి ఇష్టం చూపించని సంస్థానాలు రెండే. ఒకటి హైదరాబాద్ Nizam సంస్థానం, రెండోది కశ్మీర్ డోగ్రా సంస్థానం. ఆఖరి Nizam మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ లాగానే ఆఖరి డోగ్రా రూలర్ అయిన ఈ maharaja hari singh కూడా కశ్మీర్ను ప్రత్యేక రాజ్యంగానే ఉంచాలనుకున్నారు. అటు పాకిస్తాన్ ఇటు భారత్ రెండింటితోనూ సత్సంబంధాలు కలిగి ఉండేందుకే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్తారు చరిత్రకారులు. అవకాశం కోసం ఎదురుచూస్తున్న పాకిస్తాన్ పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో స్థానికంగా ఉన్న పష్తూన్ గిరిజనులను కశ్మీర్ వైపుకి దాడికి ఉసిగొల్పింది. వారికి ఆయుధాలను అందించి శ్రీనగర్ను ఆక్రమించుకోవడానికి పంపించింది. పష్తూన్ గిరిజనులు కశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించుకున్నారు కూడా. దీన్నే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని భారత్, ఆజాదీ కాశ్మీర్ అని పాకిస్తాన్ చెబుతాయి. ఇక చేసేదేం లేక raja hari singh భారత్ను సైనిక సహాయం కోరారు. ఈ సమయంలో నాటి హోంమంత్రిగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ కొన్ని షరతులు విధించారు. అందులో ప్రధానమైందే కశ్మీర్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయాలి అని. దీనికి raja hari singh కూడా అంగీకరించారు. అప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్ మొత్తం తమదే అని మన దేశం చెబుతుంటే పాకిస్తాన్ మాత్రం దీన్ని వ్యతిరేకిస్తుంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో రెండు భాగాలున్నాయి. ఒకటి ఆజాదీ కాశ్మీర్, రెండోది గిల్గిత్ బాల్టిస్తాన్. బాల్టిస్తాన్లోని షక్షగం నుంచి గిల్గిత్లోని రుక్సం వరకు ఉన్న భూభాగాన్ని ట్రాన్స్ కారాకోరం మార్గంగా పిలుస్తారు. దీన్ని చైనాకి పాకిస్తాన్ దారాదత్తం చేసింది. కాశ్మీర్లోని అక్సాయ్ చిన్ ప్రాంతాన్ని చైనా ఆక్రమించుకుంది. తాత్కాలిక రాజ్యాంగ చట్టం ప్రకారం ఆజాదీ కాశ్మీర్ పరిపాలన కొనసాగుతుంది. దీనికి ఒక ప్రత్యేక అధ్యక్షుడిని, ప్రధానమంత్రిని కూడా పెట్టుకున్నారు. అయితే వాళ్ళకి ఎలాంటి అధికారాలు ఉండవు. ప్రతి చిన్న విషయానికి వాళ్ళు పాకిస్తాన్ మీదే ఆధారపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది భారత పార్లమెంట్లో కొత్త చట్టాలు చేసే వరకు కూడా కశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి అధికారాలు ఉండేవి. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్ రెండింటిని మన భారత ప్రభుత్వం కేంద్ర పాలిత ప్రాంతాలుగా గుర్తించింది. పంతొమ్మిది వందల యాభై రెండు వరకు అంటే భారత్ యూనియన్లో విలీనమైనా కూడా కశ్మీర్ మహారాజుగా hari singh తన అధికారాన్ని చలాయించారు. ఆ తర్వాత తన కుమారుడైన కరణ్ సింగ్ని యువరాజుగా ప్రకటించి బొంబాయికి వెళ్ళిపోయి మిగిలిన జీవితాన్ని అక్కడే గడిపి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చనిపోయారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు దాకా hari singh కుమారుడు కరణ్ సింగే కశ్మీర్కి గవర్నర్గా ఉన్నారు. చరణ్ సింగ్ ఇందిరాగాంధీ ప్రభుత్వాల్లో కేంద్ర మంత్రిగా పనిచేశారు కరణ్ సింగ్. ఆ తర్వాత అబ్దుల్లాలకు సంబంధించిన నేషనల్ కాన్ఫరెన్స్లో చేరారు. మళ్ళీ కాంగ్రెస్కు తిరిగి వచ్చి ఇప్పటికీ కాంగ్రెస్తోనే ఉన్నారు. కరణ్ సింగ్ పెద్ద కుమారుడు విక్రమాదిత్య సింగ్ కాంగ్రెస్లో ఇప్పటికీ ఉంటే, చిన్న కుమారుడు అజాతశత్రు సింగ్ బీజేపీలో పనిచేస్తున్నారు. సో ఇది వాళ్ళ ఫ్యామిలీలకి రాజకీయాలతో ఉన్న సంబంధం. ఇక్కడే ఒక విషయం గమనించాలి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రాజా హరిసింగ్కి వ్యతిరేకంగా కొంతమంది కశ్మీరీలు ఆందోళనకు దిగారు. అప్పుడు కొన్ని వందల మంది కశ్మీరీ ఆందోళనకారులపై raja hari singh సైన్యం దాడికి దిగింది. ఈ గొడవల్లో ఇరవై ఒక్క మంది ముస్లిం యువకులు ప్రాణాలు కోల్పోయారు. అందుకే ఇప్పటి వరకు కూడా పదమూడు జులైని కశ్మీర్ అమరవీరుల దినోత్సవంగా ఆ రాష్ట్రం అధికారిక సెలవు దినంగా ప్రకటిస్తూ వచ్చేది. అయితే జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్న మనోజ్ సిన్హా ఆ సెలవుని గెజిట్ నుంచి తొలగించారు. అంతేకాదు, raja hari singh పుట్టినరోజైన సెప్టెంబర్ ఇరవై మూడుని ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించారు. దీంతో కొన్ని దశాబ్దాలుగా hari singh వంశీకులు చేస్తున్న డిమాండ్ని బీజేపీ ప్రభుత్వం నెరవేర్చినట్లయింది. వాస్తవానికి ప్రత్యేక సంస్థానంగా ఉంచాలనే hari singh నిర్ణయాన్ని పక్కన పెడితే ఆయన ఓ సోషల్ రిఫార్మర్ అని బీజేపీ వినిపిస్తున్న వాదన. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆయన వ్యవసాయంలో తీసుకొచ్చిన సంస్కరణలు, పంతొమ్మిది వందల ముప్పైలో ఆయన తీసుకొచ్చిన నిర్బంధ విద్యా హక్కు చట్టం హరిసింగ్కు పాలనా దక్షకుడిగా పేరు తీసుకొచ్చాయని బీజేపీ చెబుతోంది. టీబీపై పోరాటం కోసం ఆయన నిర్మించిన ఆసుపత్రులు, పశుపోషణపై ఆధారపడిన వాళ్ళకి జీవనోపాధి కల్పించేలా ఆయన అమలు చేసిన పథకాలు, ఇవన్నీ ఆయన పరిపాలనకు మచ్చు తునకలని, అందుకే maharaja hari singh జయంతిని అధికారిక సెలవుగా ప్రకటించేందుకు అన్ని అర్హతలు ఉన్న ఆయన కశ్మీర్ వారసత్వానికి సంబంధించిన ప్రతినిధి అని బీజేపీ చెబుతోంది. అయితే ఈ నిర్ణయంపై విపక్షాలు మాత్రం మండిపడుతున్నాయి. ప్రత్యేకించి కాంగ్రెస్ నేత కేంద్ర మాజీ మంత్రి చిదంబరం అసలు ఈ నిర్ణయం తీసుకోవడం వెనక బీజేపీ ఉద్దేశం ఏంటో వివరించాలి అంటూ ట్వీట్లు చేశారు. సీతారాం ఏచూరి లాంటి వామపక్ష నాయకులైతే నిజాం పాలనకేమో విమోచన దినం, హరిసింగ్కు మాత్రం అధికారిక సెలవు దినమా, ఇది బీజేపీ రెండు నాలుక ధోరణికి నిదర్శనమని విమర్శించారు. పరిపాలనా దక్షతలకు ఒకవేళ భవంతులు, ఆసుపత్రుల నిర్మాణమే నిదర్శనమైతే హైదరాబాద్లో నేటికి నిజాం కట్టించిన ఆసుపత్రులు ఉన్నాయని వామపక్ష నేతలు వినిపిస్తున్న వాదన. కేవలం ఎన్నికల కోసం మాత్రమే బీజేపీ కశ్మీర్లో ఈరోజు ఇలాంటి పరిస్థితికి కారణమైన వ్యక్తికి కేవలం మత ప్రాతిపదికన ప్రాధాన్యత కల్పిస్తోందని విపక్షాలు మండిపడుతున్నాయి. సో ఇది ఆఖరి కశ్మీర్ మహారాజు hari singh jayanti, దాన్ని అధికారిక సెలవుగా ప్రకటించడం చుట్టూ నెలకొన్న రాజకీయం.